బయలుదేరుతూ బయలుదేరుతూ ఆ వెంట వచ్చినటువంటి ధృతరాష్ట్రుడు మొదలైనటువంటి వారిని అక్కడే నిలిపి తాను రథం ఎక్కుతూ కర్ణుడి వంక చూసి ఆయన చేయి పట్టుకుని, ఓయ్ కర్ణుడా, నన్ను సాగనంపి వద్దు కానివి రావోయ్, నా రథం ఎక్కమని కర్ణుణ్ణి రథం ఎక్కించుకున్నారు. కృష్ణ పరమాత్మ అంటున్నారు, నీవు వృద్ధజనోపసేవివి, పెద్దలైనటువంటి వాళ్ళని బాగా సేవించినటువంటి వాడివి. పెద్దలను సేవించుట అన్న మాటలో అర్థం వాళ్ళ పెద్దరికమునందు ఒక గౌరవం ఉండడం. పెద్దరికమునందు గౌరవం ఉంటే మరి కర్ణుడు చెప్పిన మాట వినాలి కదా. అంటే భగవంతుడైనటువంటి కృష్ణ పరమాత్మ యొక్క హృదయం ఏమి అంటే, సహజంగా కర్ణుడిలో మంచి బుద్ధి ఉన్నది, కానీ రగులుకున్నటువంటి నిప్పు, కణకణలాడుతున్న నిప్పు బూది చేత కప్పబడిపోయినట్టుగా దుష్ట సాంగత్యము చేత, ఆ దుర్యోధనుడి యొక్క స్నేహము చేత ఆ గుణము మసక మారిపోయి అది ప్రకాశించలేదు. అది ఆవిష్కరింపబడడానికి తగినటువంటి అవకాశము లభించలేదు. కారణం, ఎప్పుడూ దుష్టుడైనటువంటి దుర్యోధనుడితో కలిసి ఉండడం. కానీ నువ్వు పెద్దల పట్ల చాలా గౌరవము కలిగి సేవించినటువంటి వాడివి, ధర్మ సంవేదివి, నీకు ధర్మం గురించి బాగా తెలుసు. ధర్మం గురించి తెలియక ప్రవర్తిస్తున్న వాడివి కావు. ధర్మం గురించి తెలిసి ధర్మాన్ని పట్టుకోలేకపోవడం మానసికమైన సంఘర్షణ కదూ. ధర్మం గురించి తెలిసున్నవాడికి ధర్మం పట్టుకుంటే వచ్చే ఫలితము తెలుస్తుంది, ధర్మం వదిలిపెట్టేస్తే వచ్చేటటువంటి దుష్పరిణామము తెలుస్తుంది. తెలిసి కూడా ధర్మాన్ని విడిచిపెడితే మనసులో ప్రమాదకరమైనటువంటి ఫలితాన్ని పొందబోతున్నాము అన్న విషయాన్ని రూఢము చేసుకున్నవాడే అయి ఉంటాడు. తెలియంగ వినుము, బాగా తెలుసుకోవడానికి ప్రయత్నించి నీకు ఒక మాట చెప్తాను. ఇంకా వివాహం కాకముందే కన్యగా ఉన్నప్పుడే కుంతీదేవి సూర్య భగవానుడి యొక్క వరప్రసాదంగా నిన్ను కంది. కన్యగా ఉన్నప్పుడు ఆమె నిన్ను కంది కాబట్టి ఆమెను ఎవరు వివాహం చేసుకున్నారో వారికి నువ్వు కుమారుడు అవుతావు. అది ధర్మశాస్త్రం. కుంతీదేవి కన్యగా ఉండగా నిన్ను కంటే కుంతీదేవిని తరువాతి కాలమునందు వివాహం చేసుకున్నవాడు పాండురాజు. కాబట్టి ధర్మశాస్త్ర ప్రకారంగా నువ్వు పాండురాజు గారి యొక్క పెద్ద కుమారుడివి. ధర్మరాజు గారి కన్నా ముందు కా పుట్టావు కాబట్టి నువ్వు పెద్దవాడివి. కాబట్టి నిజానికి పాండవులు గెలిస్తే రాజ్యాధికారం నీది, ధర్మజాదులు నిన్ను సేవించాలి. నేను వాళ్ళకి ఈ మాట చెప్తాను, వాళ్ళు నా మాట నమ్మకపోవడం అన్న విషయం ఉండదు. కుంతీదేవి యొక్క పెద్ద కుమారుడు ఈ కర్ణుడైనటువంటి కారణం చేత మీకు అన్నగారు అని చెప్తాను. అప్పుడు ఈ రాజ్యమంతా కూడా నీకు దక్కుతుంది. నువ్వు పట్టాభిషేకం చేసుకొని నువ్వు పరిపాలన చెయ్యాలి.
ఉజ్వలమైనటువంటి రీతిలో నువ్వు పరిపాలన చేస్తుంటే పాండవులందరూ కూడా నిన్ను సేవిస్తారు. నేను ఈ మాట వాళ్ళతో చెప్తాను. కాబట్టి నువ్వు నాతో పాటు ఇప్పుడు రథంలో ఆ ఉపప్లావ్యానికి రా అని పాండవ సామ్రాజ్యానికి అంతటికీ కూడా నువ్వు పట్టాభిషిక్తుడవైతే విశేషమైనటువంటి ప్రభతో ప్రకాశిస్తూ రథమెక్కి మహోత్సవంతో నువ్వు పురవీధులలో వెడుతూ ఉంటే ధర్మరాజు గారు నీకు వింజామరలు ఇస్తాడు. ధర్మరాజు యువరాజు అవుతాడు. భీమసేనుడు నీకు తెల్లటి గొడుగు పడతాడు. అర్జునుడు రథసారథ్యం చేస్తాడు నీకు. మిగిలినటువంటి రాజులు నకుల సహదేవుడు, అభిమన్యుడు, మిగిలిన వారు నేను అందరం కలిసి నిన్ను పరివేష్టించి వెనక వస్తూ ఉంటాం. దేవేంద్ర వైభవంతో ఇట్లా పట్టాభిషేకం పొందవలసినటువంటి వాడివి నువ్వు. ఇటువంటి పట్టాభిషేకం పొందవలసినటువంటి నువ్వు ఇట్లా బ్రతకవలసిన అవసరం లేదు. దుర్యోధనుణ్ణి సేవించవలసిన అవసరం నీకు లేదు కదా. కాబట్టి దేవేంద్ర వైభవంతో చక్కగా ఈ మహీమండలాన్నంతటినీ కూడా పరిపాలన చెయ్యి. నాతో పాటు రథం ఎక్కు, ఎక్కి ఉన్నావు కనుక మనం బయలుదేరి ఉపప్లావ్యానికి వెడదాం. నేను కూడా అక్కడక్కడ ఈ మాట విన్నాను కృష్ణ. కుంతీదేవి కన్యగా ఉండగా సూర్యభగవానుడి యొక్క వరప్రభావం చేత నన్ను కంది అని విన్నాను. నన్ను కన్నటువంటి కుంతి ఏ విధమైనటువంటి దయా లేకుండా గంగానదిలో నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయింది అని కూడా విన్నాను. ఆ తర్వాత సూతుడు ఎంతో ప్రేమతో నన్ను ఎత్తుకుని తీసుకుని వచ్చి తన భార్య అయినటువంటి రాధకిచ్చాడు. ఆమె నన్ను ఎత్తుకోగానే ఆమె ఎందు మాతృత్వం పొంగి పొరలింది. నేను ఆమె యొక్క పాలు తాగి పెద్దవాణ్ణి అయ్యాను. ఆమె నాకు పాలిచ్చి పెంచి పెద్ద చేసింది. ఎంతో ప్రేమ నా మీద చూపించింది. కృష్ణ, వాళ్ళు నన్ను తమకి పుట్టినటువంటి కుమారుడే అన్నంత ప్రేమతో పెంచి పెద్ద చేసినప్పుడు పసితనంలో తెలియక నేను విడిచిపెట్టినటువంటి మలమూత్రాలు వాళ్ళ శరీరంలోకి ఇంకిపోయి, అంటే తెలియదు కదూ, పసితనం కదూ, వాళ్ళు నన్ను ఎత్తుకుని ముద్దు చేస్తే నేను వాళ్ళ ఒళ్ళో మలమూత్ర విసర్జన చేశాను. అయినా వాళ్ళు అంత ప్రేమతో నన్ను పెంచి పెద్ద చేశారు. వాళ్ళు నాకు ధర్మశాస్త్రాన్ని అనుసరించి ఎటువంటి సంస్కారములు జరగాలో అటువంటి సంస్కారములు చేశారు.
వాళ్ళ బిడ్డడిని అన్న భావనతోటే వాళ్ళు నన్ను పెంచి పెద్ద చేస్తే ఇప్పుడు నేను వాళ్ళని వదిలిపెట్టేసి మీరు నా తల్లిదండ్రులు కారు అని చెప్పేసి తప్పించుకొని వెళ్ళిపోనా? మొట్టమొదటి విషయం, ఒకరు పుట్టగానే గంగలో వదిలేశారు, వేరొకరు స్వంత బిడ్డగా భావించి పెంచి పెద్ద చేశారు. ఇప్పుడు గంగలో వదిలేసిన వారెవరో వారి దగ్గరికి వెళ్ళమని నువ్వు చెప్తున్నావు. అంత ప్రేమతో ఇంతకాలం పెంచి పెద్ద చేసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను మీ బిడ్డను కాను అని చెప్పి వెళ్ళిపోగలిగినంత క్రౌర్యం నా మనసులో ఉందంటావా కృష్ణ? అంటే నిజానికి కర్ణుడి హృదయంలో ఎక్కడో దయ ఉంది. అది లేకపోతే అసలు కృష్ణుడు ఈ ప్రతిపాదన చెయ్యగానే నిజానికి చెయ్యబడినటువంటి ప్రతిపాదన సామాన్యమైనటువంటి విషయం కాదు. ప్రలోభపడాలి అంటే అందులో ఎన్నో అవకాశాలున్నాయి. ఇన్ని అవకాశాలున్నా పెంచి పెద్ద చేసినటువంటి తల్లిదండ్రులు జ్ఞాపకానికి వచ్చారు అంటే వాళ్ళని నేను మోసం చెయ్యలేను, వాళ్ళని వదిలిపెట్టలేను, ఇప్పుడు నేను మీ కొడుకుని కాను అన్న మాట నేను అనలేను అన్నాడు అంటే ఎక్కడో మనసులో మెత్తతనం ఉన్నది. కానీ ఆయన దురదృష్టమో ఏమో, అది పెరిగి పెద్దదై సంస్కారముగా ఫలించడానికి కావలసిన వాతావరణం, సన్నివేశం, సమయం, సందర్భం, కాలం ఆయనకి అనుకూలించలేదు. నేను పెద్దలను భక్తితో సేవిస్తానని, ధర్మం తెలిసిన వాణ్ణని నువ్వు అన్నావు కృష్ణ. నా తల్లి అయినటువంటి రాధ, ఆ తండ్రి అయినటువంటి అధిరథుడు నాకు పుట్టినప్పటి నుంచి వైదికమైనటువంటి సంస్కారములు వాళ్ళ కుటుంబంలో ఏం జరగాలో అవన్నీ చేయించారు. ఇప్పుడు నేను వాళ్ళని వదిలిపెట్టి పాండవుల యొక్క సోదరుణ్ణి అని చెప్పుకుని రావడానికి నా మనసు ఇష్టపడదు. అన్నిటినీ మించి నా సోదరులు, నాకిష్టమైనటువంటి వాళ్ళు అందరూ దుర్యోధనుడి పక్షంలో ఉన్నారు. ఇప్పుడు వాళ్ళందరూ అటు రారు. కానీ నేను వాళ్ళందరినీ వదిలిపెట్టేసి నేను ఇప్పుడు వాళ్ళ సోదరుణ్ణి అని అటువైపుకి వచ్చేయడానికి నా మనసు అంగీకరించదు. ఇంతమందితో ఇంతకాలం కలసి మెలసి బ్రతికి ఇప్పుడేదో ఒక సత్యం తెలిసింది అని నేను వాళ్ళని వదిలిపెట్టి రాలేను. ఎందుకంటే నేను ఒక మనిషిని, నాకు మనసు ఉంది, ఆ మనసుకి కొంత ఆప్యాయతలు ఉన్నాయి. వాటన్నింటినీ త్రోసిరాజని ఏదో నేను పొందబోయే వైభవం కోసం ఇన్నిటిని వదిలిపెట్టి నేను రాలేను. అది నా వల్ల అయ్యేటటువంటి పని కాదు. పైగా నిజంగా ఆలోచిస్తే కృష్ణ, నేను దుర్యోధనుడి వలన పొందినటువంటి ఉపకారం చాలా చాలా గొప్పది. ఎందుకంటే ఆ దుర్యోధనుడు తన తమ్ముల్ని ఎంత ప్రీతితో చూస్తాడో, తన కుమారుల్ని ఎంత ప్రీతితో చూస్తాడో అంతకన్నా ఎక్కువ ప్రీతితో నన్ను చూశాడు.
అతని దగ్గర ఉన్న కాలంలో నా పరాక్రమం దినదినాభివృద్ధి చెందింది, నేను పొందినటువంటి వైభవం దినదినాభివృద్ధి చెందింది. ఇప్పుడు దుర్యోధనుడు తాను ఎంతటివాడో నాకు అంతటి గౌరవాన్ని కట్టపెట్టాడు. అంతటి గౌరవాన్ని కట్టపెట్టినటువంటి దుర్యోధనుణ్ణి యుద్ధం ప్రారంభమయ్యే ముందు వదిలిపెట్టి వెళ్ళిపోవడం అనేటటువంటిది ఏ ధర్మం అవుతుంది? నువ్వే కదూ అన్నావు, ధర్మం తెలిసున్నవాడివి అన్నావు కదా. ఇంతకాలం నన్ను నమ్ముకుని పెంచి పెద్ద చేసి తనంత వాణ్ణి చేసిన వాణ్ణి యుద్ధానికి ముందు వదిలిపెట్టి వెళ్ళిపోనా? అప్పుడు నేను ఏ ధర్మం ఆచరించిన వాణ్ణి అవుతాను? ఇక ఈ స్థితికి వచ్చేసిన తరువాత వదిలిపెట్టి వెళ్ళిపోయి నిందపడే కన్నా చావురేవు ఇటుండిపోవడమే మంచిది. పైగా సుయోధనుడు సంగ్రా సంగ్రామంలో అర్జునుడికి నేను సరి అయినటువంటి ఆ సమాధానం ఇవ్వగలిగినటువంటి యోధుణ్ణి అని నమ్మి ఉన్నాడు. నేను ఉన్నానన్న ధైర్యంతో యుద్ధానికి వెడుతున్నాడు. అర్జునుడితో నేను మాత్రమే యుద్ధం చెయ్యగలను, అర్జునుడిని మట్టు పెట్టగలను అన్న నమ్మకంతో ఉన్నాడు. ఇటువంటి పరిస్థితులలో నేను దుర్యోధనుణ్ణి వంచించి చిట్ట చివరి నిమిషంలో వదిలిపెట్టేసి నేను ఆవలి పక్షానికి వచ్చేస్తే దుర్యోధనుడు మానసికంగా ఎంత చితికిపోతాడు. ఇంతకాలం నాకు ఉపకారం చేసినటువంటి వాడికి చిట్ట చివరిలో నేను చూపించవలసినటువంటి కృతజ్ఞత అదే. కాబట్టి నేను చెయ్యలేను. పైగా రణరంగంలో నేను అర్జునుడు ఒకరినొకరు ఎదుర్కొంటామని లోకం అంతా ఎదురు చూస్తోంది. లోకమంతా నమ్మేది కూడా అదే, కర్ణార్జునుల మధ్య యుద్ధం జరుగుతుంది అని. ఏమో కర్ణుడు ఆవలి పక్షంలో ఉంటే ఏ ప్రమాదం జరుగుతుందో అని అర్జునుడు కర్ణుడు ఈవలి పక్షంలోకి రావడానికి అంగీకరించాడని కూడా లోకం అనొచ్చు. అందుచేత అర్జునుడికి అపకీర్తి రావచ్చు. రెండు, అర్జునుడితో యుద్ధం చెయ్యడానికి భయపడి శక్తి లేక నేను ఇటువైపు నుంచి అటువైపుకి వెళ్ళిపోయాననొచ్చు. అప్పుడు నాకు అపకీర్తి. కాబట్టి మిక్కిలి మంచి మనసు కలిగినటువంటి వాడి కనుక కృష్ణ నాకు మేలు జరగవలసినటువంటి విధానం ఇది అని నాకు చేయవలసినటువంటి బోధ చేశావు. కానీ ఇది నేను అంగీకరించదగినటువంటి విషయం కాదు. నాకు మాత్రం ఒక్క విషయం జరిగితే చాలు, నేను కుంతీపుత్రుడను అన్న రహస్యం బయటికి రాకుండా నీ హృదయంలోనే ఉంచుకో చాలు, అది అలాగే ఉండిపోని, అది బయటికి రాకూడదు అంటూ కర్ణుడు ధర్మరాజు గారి గురించి మాట్లాడుతూ ఒక ధర్మతనయుండు తాను నా తమ్ముడగుట ఎరిగినే నీయు సామ్రాజ్యమేలపూను. అట్టి ధార్మికుడు ఆధిపత్యంబు చేయవలవదే శాశ్వతముగ వసుధకెల్లా. శ్రీకృష్ణ, ధర్మరాజు గారికి నేను అన్నయ్యని అని తెలిసిందనుకో, ధర్మరాజు రాజ్యాన్ని పరిపాలన చేస్తాడా? చెయ్యడు, నాకు పట్టాభిషేకం చేస్తాడు. నిజానికి ధర్మరాజు లాంటి ధర్మమూర్తి ఎక్కడుంటాడు? అటువంటి మహానుభావుడు పట్టాభిషేకం పొందాలి. ఆయన శాశ్వతంగా ఎప్పటికీ ఈ భూమినంతటినీ పరిపాలించాలి తప్ప నేను కాదు రాజ్య పరిపాలన చెయ్యవలసిన వాడను. ధర్మరాజు యొక్క హృదయం నాకు తెలుసు. నేను అన్నయ్యని అని తెలిస్తే మాత్రం ధర్మరాజు రాజ్యాధికారం స్వీకరించాడు, నాకే పట్టాభిషేకం చేస్తాడు. కృష్ణ, జరగబోయేటటువంటి యుద్ధం ఒక గొప్ప యజ్ఞం లాంటిది. అటువంటి యజ్ఞంలో నువ్వే ఉపద్రష్టవు. ఈ యజ్ఞం ఇలా జరగాలి, ఈ పద్ధతి పాటించాలి, ఇది జరగవలసిన తీరు ఇది కాదని, ఇట్లా ఉండాలని నిర్దేశించవలసినటువంటి వాడివి నువ్వే. ఆ యజ్ఞము యుద్ధము అట్లాగే జరుగుతాయి. యుద్ధము యజ్ఞముగా అట్లాగే జరుగుతుంది, నువ్వు చెప్పినట్టే జరుగుతుంది. అందులో ఈ కౌరవ పక్షంలో ఉన్న వాళ్ళందరూ కూడా హతులైపోయి యుద్ధమనబడేటటువంటి అగ్నిహోత్రంలో పడిపోతారు, ఎవరూ మిగలరు, నాకు తెలుసు. కర్ణుడి యొక్క శీల వైభవం ఏమిటో లోకానికి తెలియాలి. ఎందుకంటే ఈ దీని తర్వాత ఇక యుద్ధమే. ఆ యుద్ధంలో కర్ణుడు ఎటు మరణించవలసింది. కానీ నిజంగా కర్ణుడి యొక్క అంతరంగం ఏమిటి లోకానికి తెలియాలి అంటే ఆ అవకాశం ఇవ్వగలిగిన వాడు భగవంతుడు ఒక్కడే. కర్ణుడు కుపితుడై ఉన్నాడు మనసులో, ఇది సత్యం అన్న విషయం లోకానికి తెలియాలి అంటే ఆ అవకాశం భగవంతుడు తప్ప ఉదారంగా ఎవరు ఇవ్వగలరు? ఎవరిస్తే మాత్రం కర్ణుడు మాట్లాడతాడు? ఎవరి దగ్గర మనసు విప్పి మాట్లాడగలడు? పరమపూజ్యుడు కృష్ణ పరమాత్మ కనుక ఆయన దగ్గరే చెప్పుకోగలడు. కాబట్టి కృష్ణ పరమాత్మ అన్నారు, నేను పలికినటువంటి పలుకులు ఏవైతే ఉన్నాయో వాటిని నువ్వు స్వీకరించడానికి సిద్ధం కాలేవు. మనిషికి అహంకారం దుఃఖ కారణం. Karna, నువ్వు అర్జునుడితో నిష్కారణ వైరాన్ని పూరి ఉన్నావు. పరాజయమో ప్రాణహానియో ఈ రెండింటిలో ఒకటి తప్ప నీకు విజయం మాత్రం కలగదు. అయితే అర్జునుడి చేతిలో ఓడిపోతావు, లేదా అర్జునుడి చేతిలో మరణిస్తావు తప్ప విజయం అనేటటువంటిది సంప్రాప్తించడము ఉండదు, మీ పక్షము గెలవదు. చాలామంది మరణించవలసినటువంటి సమయం ఆసన్నమైపోతే శాంతి వైపునకు ఎందుకు ఆలోచన కలుగుతుంది? కాబట్టి కలగదు.
గాండీవము, అక్షయబాణ తూణీరములు ధరించి అర్జునుడు దివ్యమైనటువంటి రథాన్ని ఎక్కి నేను సారథ్యం చేస్తుండగా, కపిధ్వజం ప్రకాశిస్తుండగా యుద్ధానికి వచ్చి అస్త్రములను ప్రయోగిస్తుంటే అప్పుడు నీకు ఆ కయ్యం జరుగుతుండగా అర్జునుడి యొక్క పౌరుష పరాక్రమాలు ఏమిటో తెలుస్తాయి అని చెప్పి, నీకు మళ్ళీ చెప్తున్నాను Karna, సర్వ విధముల పాండవులే గెలుస్తారు, ఇందులో ఏ విధమైనటువంటి అనుమానము లేదు. నువ్వు హస్తినాపురానికి తిరిగి వెళ్ళు. తిరిగి వెళ్ళి దుర్యోధనుడితో ఒక మాట చెప్పు. ఏడెనిమిది రోజులలో అమావాస్య వస్తోంది. ఆ అమావాస్య చాలా పుణ్యప్రదమైనటువంటి తిథి. అంత పుణ్యప్రదమైనటువంటి తిథి అయిన అమావాస్య నాడు యుద్ధాన్ని ప్రారంభం చేద్దామని కృష్ణ పరమాత్మ చెప్పాడు అని చెప్పు అని చెప్పి కర్ణుణ్ణి వీడ్కొలిపాడు. కర్ణుడు శ్రీకృష్ణ పరమాత్మ యొక్క రథం దిగిపోయాడు. వచ్చేస్తున్నప్పుడు ఆ కర్ణుడు చిట్ట చివరిసారిగా ఒక మాట అన్నాడు. కృష్ణ, ఈ యుద్ధానికంతటికీ కారణం నేను, శకుని, దుశ్శాసనుడు, మేం ముగ్గురం అయినప్పుడు ఇందులో శకుని దుశ్శాసనుడు రాకుండా నేను ఒక్కణ్ణి ఆవలిపక్షంలోకి రావడం వల్ల జరిగేటటువంటి ఉపకారము ఉండదు. వారిద్దరూ ఈవలిపక్షంలో ఉండి నేను ఆవలిపక్షంలోకి రావడం వల్ల ఏ విధమైనటువంటి ప్రయోజనం ఉండదు. పైగా వాళ్ళు కూడా వస్తే కదా నేను పాండవుల్ని కలవడం, వాళ్ళు రారు, కాబట్టి నేను రావడానికి అవకాశం లేదు అని చెప్పి సెలవిప్పించమని, ఒకవేళ గెలిచానా మళ్ళీ నీ పాదములకు నమస్కరించి ఇక్కడ కనపడతాను, ఒకవేళ ఇక్కడ గెలవలేకపోయానా వీరస్వర్గంలో పరమేశ్వర స్వరూపంతో ఉన్నటువంటి నీకు నమస్కారం చేస్తాను అంటే కర్ణుడికి స్పష్టంగా తెలుసు కృష్ణ పరమాత్మ సాక్షాత్ భగవానుడు. సరే, కర్ణుడు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత పరమాత్మ ఆ ఉపప్లావ్యానికి బయలుదేరి వెళ్ళిపోతున్నారు.